Hello guys, welcome to another video, welcome to W W E updates in Telugu. నిన్న అమెరికాలో పెన్సిల్వానియా స్టేట్లో డొనాల్డ్ trump స్పీచ్ ఇస్తూ ఉండంగా డొనాల్డ్ ట్రంప్కి చంపుదామని ప్లాన్ వేశారు. కానీ ఆ ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. డొనాల్డ్ ట్రంప్ని కాలుస్తే బుల్లెట్ తన హెడ్లో నుంచి పోవాలని ప్లాన్ వేశారు. కానీ డొనాల్డ్ trump కాల్చే మూమెంట్లోనే తన హెడ్ని తిప్పుకోవడంతో ఆ బుల్లెట్ తన చెవులో నుంచి వెళ్ళిపోయింది. డొనాల్డ్ trump మరొకసారి అమెరికా ప్రెసిడెంట్ అవ్వడం ఖాయం. ఎందుకంటే ఈ అటాక్ తోటి డొనాల్డ్ trump ప్రెసిడెంట్గా కావచ్చు. డొనాల్డ్ trump మంచి మంచి కార్యాలు చేయడం వలన దేవుడు అతని వైపు ఉండి అతన్ని బతికించాడు. నిజంగా డొనాల్డ్ trump ఒక క్రిస్టియన్, అతను కూడా డబ్ల్యూడబ్ల్యూఈ నుంచే వచ్చాడు. నేను ఇంతగా ఇతన్ని సపోర్ట్ ఎందుకు చేస్తున్నానంటే ఇతను డబ్ల్యూడబ్ల్యూఈ నుంచి వచ్చాడు. ఈ అటాక్ వల్ల డొనాల్డ్ trump మరొకసారి అమెరికాకు ప్రెసిడెంట్ అవ్వడం ఖాయం. Two thousand twenty four president of America Donald Trump is God chosen man Donald Trump. ఈ ఫోటో చూసి తప్పుగా ఏమనుకోకండి, డొనాల్డ్ trump ఒక క్రిస్టియన్, అమెరికాలో క్రిస్టియన్సే ఎక్కువగా ఉంటారు. డొనాల్డ్ trump ని కాల్చిన వాడిని మాత్రం అప్పుడప్పుడే పట్టుకున్నారు యుఎస్ పోలీసులు. అతను యుఎస్ కస్టడీలో ఉన్నారు. W W E super star sixteen time world champion John Cena Shahrukh Khan తో మీట్ అయ్యారు అంబానీ వెడ్డింగ్ లో. ఇది ఎలా కనిపిస్తుంది అంటే హాలీవుడ్ ప్లస్ బాలీవుడ్ లా కనిపిస్తుంది. Tommaso Ciampa and Johnny Gargano versus Grayson Waller and Austin Theory, వీళ్ళ నలుగురు మధ్యలో W W E tag team championship match నడుస్తుంది. ఈ మ్యాచ్ లో జానీ గార్గానో అండ్ టమాసో చాంపా గుద్దుడు గుద్దేస్తారు నిజంగా గ్రేసన్ వాలర్ కి. అండ్ మ్యాచ్ మంచిగానే జరుగుతుంది. టమాసో చాంపా అండ్ జానీ గార్గానో మంచిగా డిఫెండ్ చేసి and still W W E tag team champions అయిపోతారు మరొకసారి. మ్యాచ్ అయిపోయిన తర్వాత జేకబ్ ఫాతు గారు వచ్చి గుద్దుడు గుద్దేస్తారు. నిజంగా ఇద్దరికిద్దరిని పండబెట్టేస్తాడు. నిజంగా చాలా డేంజర్గా కొట్టేస్తాడు జేకబ్ ఫాతు గారు. జానీ గార్గానోకి అండ్ టమాసో చంపాకి గుద్దుడు గుద్దేస్తాడు. నిజంగా చాలా డిస్ట్రాయ్ చేసి పడేస్తాడు. నిన్న జరిగిన ఫ్రైడే నైట్ స్మాక్ డౌన్లో ఓర్ నైన్ ఓర్ ఎమ్మో వీడెవడు చాలా డేంజర్గా కొట్టేస్తాడు జేకబ్ ఫాతు వీళ్ళిద్దరిని. ఆ తర్వాత W W E Friday night smack డౌన్లో నాలుగు కోతులు ఫేక్ bloodline పేరుతో ఎంట్రీ ఇస్తారు W W E Friday night smack డౌన్లో. solo sakoa వాడికి వాడే head of the table tribal chief అనుకుంటున్నాడు. కానీ ఒక విషయం మాత్రం మర్చిపోయినావు, నాది ధూల్పేట్ ధూల్ ఎక్కువ అని ఎగిరినవనుకో, ట్రైబల్ చీఫ్ వచ్చిండనుకో నీ ధూళి మొత్తం తీసేస్తాడు, దుమ్ము మొత్తం దులిపేస్తాడు solo sakoa నీది. నిన్న ఫ్రైడే నైట్ స్మాక్ డౌన్లో solo sakoa ఇలా అంటాడు, Roman Reigns డబ్ల్యూడబ్ల్యూఈకి రిటర్న్ వచ్చినా కూడా నాకు Acknowledge చేయాలి యాజ్ ఏ ట్రైబల్ చీఫ్గా అని చెప్తాడు solo sakoa.
ఏమంటున్నావురా solo sakoa, నీకేమన్నా అర్థమవుతుందా? Roman Reigns కూడా వచ్చిండు అనుకో, నీది మొత్తం పగల కొట్టేస్తాడు, దుమ్ము మొత్తం దులిపేస్తాడు. నిజంగా ఇప్పుడు గుడ్ వర్జన్లో వస్తాడు, బ్యాడ్ వర్జన్లో వస్తాడు, ఎవరికి తెలియదు. చాలా డేంజర్ వర్జన్లో వస్తాడు Roman Reigns, చూసుకో ఇక. ఆ తర్వాత W W Friday night smack డౌన్లో Cody Rhodes ఎంట్రీ ఇస్తాడు. Cody Rhodes ఎంట్రీ ఇచ్చి మాట్లాడుతూ ఉండంగానే ఇక చుట్టుముట్టేస్తారు bloodline బ్రదర్స్ వాళ్ళందరూ చుట్టుముట్టేస్తారు. నిజంగా గుద్దుడు గుద్దేస్తాడు Cody Rhodes కూడా. అండ్ Cody Rhodes పైన అటాక్ చేస్తారు చాలా డేంజరస్గా bloodline వాళ్ళందరూ. నిజంగా చాలా గుద్దుడు గుద్దేస్తారు, నిజంగా కొట్టుడు కొట్టేస్తారు. నిజంగా Cody Rhodes ని డిస్ట్రాయ్ చేసి పడేస్తాడు. ఆ తర్వాత ర్యాండీ ఆర్టన్ వచ్చినా కూడా ర్యాండీ ఆర్టన్ కూడా గుద్దుడు గుద్దేస్తారు. నిజంగా చాలా డేంజరస్గా కొట్టేస్తాడు ర్యాండీ ఆర్టన్ని అండ్ Cody Rhodes ని. నిన్న జరిగిన ఫ్రైడే నైట్ స్మాక్ డౌన్లో మొత్తానికి మొత్తం ఇద్దరిని ఇద్దరిని డిస్ట్రాయ్ చేసి పడేస్తారు. నిజంగా చాలా డేంజర్గా కొట్టేస్తారు W W Friday night smack డౌన్లో the bloodline. Or nine or ఎమ్ ఏం కొట్టుడు సార్, అది పిచ్చా కొట్టు కొట్టారు సార్ నిజంగా నిన్న జరిగిన ఫ్రైడే నైట్ స్మాక్ డౌన్లో. డబ్ల్యూడబ్ల్యూఈ సూపర్ స్టార్ నటాలియా నాకు ఏ రెజ్లింగ్ వద్దు, నాకు డబ్ల్యూడబ్ల్యూఏ ముద్దు అనుకుంటా డబ్ల్యూడబ్ల్యూ తోటి రీసిగ్నేచర్ చేసింది Natalya. Two thousand twenty one summer స్లామ్లో బ్రాక్ లెస్నర్ రిటర్న్ అయ్యాడు. Two thousand twenty two summer స్లామ్లో damage control return అయింది. Two thousand twenty three summer స్లామ్లో Jimmy Uso return అయ్యాడు. Two thousand twenty four summer స్లామ్లో బ్రాక్ లెస్నర్, Roman Reigns ఎవరు రిటర్న్ కాబోతున్నాడో కామెంట్లో గుద్దేయండి. హా summer slam bloodline poster చూడండి, నిజంగా చాలా అంటే చాలా ట్రెండింగ్ అవుతుంది ఈ పోస్టరు. సమ్మర్ స్లామ్ లో జరగబోతుంది the W W Undisputed Universal Championship match, Solo Sikoa versus Cody Rhodes. వీళ్ళిద్దరి మధ్యలో W W Undisputed Universal Championship match జరగబోతుంది సమ్మర్ స్లామ్ లో. వీళ్ళిద్దరి మధ్యలో మ్యాచ్ జరుగుతూ ఉండగా Roman Reigns రిటర్న్ కావచ్చు. The real tribal chief, the real head of the table Roman Reigns return కావచ్చు సమ్మర్ స్లామ్ లో. ఎక్స్పెక్ట్ చేస్తున్నారు Roman Reigns వస్తే ఎంత బాగుంటుందో అని. చాలా బాగుంటుంది, Roman Reigns రావాలని కోరుకుందాం. వచ్చుడేంద్ర బాయ్ కన్ఫామ్ గా వస్తాడు Roman Reigns అంటారు బాబు. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys, thank so much.